AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. కుటుంబ వ్యవస్థ. మంచి కుటుంబం ఉంటే మన కుటుంబానికి, మన సమాజానికి గట్టి పునాది. తల్లిదండ్రులు, సోదరులు, భార్యాభర్తలు సఖ్యత ఉండాలి. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఆ కుటుంబంలో ప్రేమ, సాంప్రదాయాల పట్ల గౌరవం ఉంటుంది. ప్రతి కుటుంబ సభ్యుడు మంచి పౌరుడిగా మారతాడు. ఇది మనల్ని, మన సాంప్రదాయాల్ని గౌరవించేలా చేస్తుంది. సాంప్రదాయాలను గౌరవిద్దాం. భారతదేశం విభిన్న మతాల సమ్మేళనం. అన్ని మతాలను గౌరవిద్దాం. హిందువులంగా మన సాంప్రదాయాలు, మన సంస్కృతి యొక్క మూలాలు పండుగలు. దీపావళి, దసరా, సంక్రాంతి, రంజాన్, క్రిస్టమస్ ఈ పండుగలన్నీ మనందరినీ ఏకం చేస్తాయి. ఈ సాంప్రదాయాలను గౌరవిస్తూ మనం జీవిస్తుంటే మన నివాస ప్రాంతాలు, మన ప్రాంతాలు బాగుంటాయి. గ్రామాలు, పట్టణాలు శాంతియుతంగా, గ్రీన్గా, పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంటాయి. శాంతియుతంగా మారతాయి. ఐక్యతతో దేశప్రగతి. మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో, నివాస ప్రాంతాల వారితో సన్నిహితంగా ఉండాలి. పరస్పర సహకారం ఉంటుంది. మన నివాస ప్రాంతాల పట్ల పరిశుభ్రత, శ్రద్ధ పెరుగుతాయి కదా. AksharaSanketham ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లు పెట్టండి. మరిన్ని అప్డేట్ వీడియోలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.